వేసవిలో ఆరోగ్య జాగ్రత్తలు పాటించకపోతే ఎదురయ్యే పరిణామాలు అన్నీ ఇన్ని కావని ప్రముఖ వైద్యులు డాక్టర్ నవీన్ కుమార్, జనసేన నేత గంధం వెంకట్రావు అన్నారు. గాజువాక శివారు కూర్మన్నపాలెంలో వార్డు శ్రీకృష్ణదేవరాయ కాపు, తెలగ, బలిజ, ఒంటరి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించి మాట్లాడుతూ వాతావరణంలో రోజురోజుకు వస్తున్న మార్పుల కారణంగా అనేక మంది రోగాల బారిన పడుతున్నారని, వీటన్నింటికీ ఔషధం మంచినీళ్లే అన్నారు. ఎంత ఎక్కువ నీళ్లు తాగితే అంత ఆరోగ్యానికి మంచిది అని సూచించారు. గూడపాటి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నేతలు సోమన్న, డిపిఆర్ చందు, భీం ప్రసాద్, ఆకుల నూకరాజు, గిరి, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ నవీన్ కుమార్ గారు, ఎందుకంటే ఇక్కడ అందరికీ కూడా సుపరిచితులే. ఇంతకుముందు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఒక హెచ్ఓడిగా పనిచేస్తూ అందరి తాలూకా అభిమానాన్ని పొంది అందరికీ కూడా వారి తాలూకా సర్వీస్ ద్వారా ఎంతోమందికి ఆరోగ్య దాతగా నిలిచినటువంటి నవీన్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం కూడా మనందరూ కూడా చాలా సంతోషం. మరి అటువంటి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ
సొసైటీకి ఉపయోగపడేది చేస్తున్నారంటే అది మనకి ఎంతో అంటే లాభదాయకం. ఎందుకంటే we are thinking of the society. ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు, ఎండలు చాలా మండిపోతున్నాయి. ఒక ఓ పక్క ఏమొచ్చి ఎండలు పెరిగిపోతున్నాయి, ఓ పక్క మనం దానికి అనుకూలంగా లేము. ఎందుకంటే ఏసీల్లో పెరుగుతున్నాం, ఏసీల్లో తిరుగుతున్నాం. So dehydration, heat exhaustion, heat cramps, heat stroke అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. సో ఇలా బయటకు వచ్చిన వాళ్ళందరూ వాటర్ తాగలేరు. సో ఈ రోజుల్లో అందరికీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు అమెజాన్లో కానీ ఇక్కడ కూడా బాటిల్స్ చూశారు. అవి ఏంటంటే one litre bottle, two litres bottle water నింపుకొని మనం మర్చిపోతామని చెప్పి గంటకి ఒక అలార్మ్ ఇచ్చి తాగించే బాటిల్స్ వచ్చాయి ఈ రోజుల్లో. అంటే మనం వాటర్ తాగట్లేదు కాబట్టి. అంటే మనం దాహం వేసినప్పుడు వాటర్ తాగడం కాదు, దాహం రాకముందే వాటర్ తాగితేనే హీట్ క్రాంప్స్ కానీ హీట్ హీట్ స్ట్రోక్ కానీ ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఎస్పెషలీ ఎల్డర్లీ పీపుల్, ఇంట్లో ఉన్న ఎల్డర్లీ పీపుల్ అందరికీ ఓ లీటర్ బాటిల్ వాటర్ ఇవ్వండి, లేకపోతే ఇలాంటి మజ్జిగ ఇవ్వండి. ఎవ్రీ టూ అవర్స్కి టూ హండ్రెడ్ ఎంఎల్ తాగమనండి. డిహైడ్రేషన్ వలన వచ్చే బోల్డన్ని problems plus sixty five years వాళ్ళందరికీ కూడా రాకుండా ఉంటాయి.